హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక మంచి హెయిర్ ఆయిల్ గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ ఆయిల్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా ఇలాంటి హెయిర్ స్టైల్స్ వేసుకున్నప్పుడు మాత్రం హెయిర్ ఫాల్ చాలా ఎక్కువైపోతుందండి. ఇలాంటిది హెయిర్ స్టైల్ వేసుకోవడం ఒక ఎత్తు అయితే ఇలా తీయడం మాత్రం ఇంకా కష్టమవుతుంది. చాలా హెయిర్ అనేది రాలిపోతూ ఉంటుంది, ఎక్కువగా చిక్కులు పడిపోతూ ఉంటుంది. తీయడం మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అది వేసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. కానీ ఈ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఎలాంటి హెయిర్ స్టైల్ వేసుకున్నా సరే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాకుండా ఒక 90% హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుందండి. చిక్కులు పడతాయి కానీ ఎక్కువగా అయితే హెయిర్ అయితే రాలేదండి. సో ముందుగా అయితే ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నెను ఉంచుకొని అందులో కొద్దిగా కోకోనట్ ఆయిల్, మీ హెయిర్కి ఎంత పడుతుందో అంతే వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోకండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతులు, అలాగే కలోంజీ సీడ్స్ అని ఇవి ఎక్కడైనా షాప్లలో దొరికిపోతాయి ఈజీగా. అలాగే ఇందులోకి ఒక 2-3 వెల్లుల్లిని ఇలా తొక్క తీసి వేసుకోండి. 3 వేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువ హీట్ చేసుకుని, మరీ అలా మరిగించుకోదండి, గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువ హీట్ చేసుకున్న తర్వాత స్ట్రెయిన్ చేసుకొని గోరువెచ్చ అయ్యేంత వరకు పక్కన ఉంచుకోవాలి. గోరువెచ్చగా అయ్యేలోపు మనం చిక్కులు తీసుకోవాలండి. చిక్కులు తీసుకునేటప్పుడు ఇలా చిన్న పళ్ళ సైడ్ నుంచి కాకుండా ఇలా పెద్ద పళ్ళ సైడ్ నుంచి అయితే కింది నుంచి అండి, ఎప్పుడైనా సరే పైనుంచి దువ్వకూడదు. ఇలా కింది నుంచి కొద్ది కొద్దిగా పైకి అనుకుంటూ దువ్వాలి. ఇలా సరే పైనుంచి దువ్వితే మాత్రం హెయిర్ ఫాల్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటాయి. ఇలా కింది నుంచి కొద్ది కొద్దిగా పైకి అనుకుంటూ దువ్వితే హెయిర్ ఫాల్ కొద్దిగా కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటాయండి. చిక్కులు మొత్తం దువ్వుకున్న తర్వాతే ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత హెయిర్ మొత్తం నీట్గా దువ్వుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేసుకుందాం. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకునే ముందు 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే యాడ్ చేసుకోండి. మనకి 20 రూపీస్లో దొరికిపోతాయి బయట షాప్లో. ఇలా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత ఇంకా ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ మాత్రం స్కాల్ఫ్కి, రూట్స్కి, హెయిర్ లెంత్ మొత్తం నీట్గా అప్లై చేసుకోండి. ఎంత బాగా అప్లై చేసుకుంటే అంత మంచిదండి. మంచిగా నీట్గా ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మసాజ్ చేసుకొని ఇంకా కొప్పు వేసేసుకోండి. ఇలా కొప్పు వేసుకొని ఒక 1 అవర్ పాటు వదిలేయాలి. వెంటనే దూస్తే మాత్రం హెయిర్ ఫాల్ అవుతుందండి. అందుకే మనం ఆయిల్ పెట్టుకోక ముందే ఒకసారి దూసుకొని ఇంకా 1 అవర్ పాటు వదిలేయాలండి. 1 అవర్ తర్వాత ఇంకా మీరు జడ వేసుకుంటారా, హెడ్ బాత్ చేసుకుంటారా మీ ఇష్టం అండి. ఓవర్ నైట్ ఉంచుకుంటే మాత్రం ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో comment, follow for more videos. Bye guys.